పర్యావరణానికి సవాలుగా మారుతున్న అనేక సమస్యల పరిష్కారంలో గ్రీన్ అమోనియా కీలకంగా నిలుస్తుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ ప్రాజెక్టు వల్ల రాష్ట్రానికి అనేక రంగాల్లో దీర్ఘకాలిక ప్రయోజనాలు కలుగుతాయన్నారు. క్లీన్ గ్రీన్ ఎనర్జీ రంగంలో రాష్ట్రం కొత్త పుంతలు తొక్కుతుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ ఆశాభావం వ్యక్తం చేశారు.
పర్యావరణ పరిరక్షణ ఈ యజ్ఞంలో గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్ట్ చాలా కీలకమైన అడుగు. తొలిసారి భారతదేశం నుంచి యూరోపియన్ దేశాలకు జరుగుతున్న క్లీన్ ఎనర్జీ ఎగుమతి ఒప్పందం, ఈ చారిత్రాత్మక ఒప్పందానికి ఆంధ్రప్రదేశ్ కేంద్ర బిందువుగా ఉండడం మనందరికీ చాలా చాలా గర్వకారణం. గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ దేశ రాష్ట్ర సుస్థిర అభివృద్ధి సాధనలో ఒక బలమైన గేమ్ చేంజర్. మనకి పిఠాపురంలో చూశారు, సముద్రం ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. దీనికి 2-3 సెంటీగ్రేడ్స్ భూ ఉష్ణోగ్రత పెరగగానే సముద్రం అక్కడ ఐస్ కరిగి మనకి సముద్ర మట్టం పెరిగిపోతూ ఉంటే, ఇలాంటివన్నీ తగ్గించడానికి ప్రపంచ దేశాలన్నీ కలిపి తీసుకున్న నిర్ణయం భూ ఉష్ణోగ్రత తగ్గించాలని. క్రూడ్ ఆయిల్ ప్రమేయం లేకుండా ఎలాంటి ఆల్టర్నేటివ్ ఎనర్జీస్ తయారు చేయాలి, గ్రీన్ ఎనర్జీ ఎలా తయారు చేయాలి, దాంట్లో భాగంగానే ఇవన్నీ స్టార్ట్ అవుతుంది. గ్రీన్ అమోనియా ప్రాజెక్టు స్టార్ట్ అయింది ఇక్కడ. దీనివల్ల రాష్ట్రానికి ఎన్నో దీర్ఘకాలిక లాభాలు కలిగినున్నాయి. విద్యుత్ రంగం సంక్షోభం నుంచి పెట్టుబడిదారుల విశ్వాసం దిశగా ఇది ముందుకెళ్తుంది.
Andhra will have a different footprints in not just renewable energy, green energy and clean energy in coming days. We have paid the price for all the carbon emissions for long. So it is time to add value to the carbon emissions. It is not the price, it's the value we generate. AM Green is a value that generates.
Clean green energy రంగంలో కేంద్రం, ఏపీ ప్రభుత్వం తెచ్చిన పాలసీలు పెట్టుబడిదారులకు అపార అవకాశాలు సృష్టించాయని ఏఎం గ్రీన్ అమోనియా ప్రతినిధులు చెప్పారు.
Our Andhra Pradesh ICE policy, Integrated Clean Energy Policy, and Government of India's National Green Hydrogen Mission, which visualizes India to produce 5 million tons of green hydrogen and reducing fossil fuel imports by 2 lakh crores by 2030. This is a very global leadership opportunity we have been supported with. Leveraging such support, we have clearly created the lowest cost carbon-free power through innovative solutions like integrating renewables with pumped hydro storage.
Green ammonia వల్ల వ్యవసాయ రంగానికి ఎంతో మేలు జరుగుతుందన్న సీఎం కొత్త టెక్నాలజీ అందిపుచ్చుకోవడంలో ఎప్పుడూ ముందుంటామన్నారు. ఈ ఏడాదే డ్రోన్ అంబులెన్స్లు అందుబాటులోకి తెస్తామని ప్రకటించారు.